హరే కృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల చరిత్ర గురించి తెలుసుకుందాం దేవకీ వసుదేవుల చరిత్ర కూడా మనకు భాగవతంలోని పూర్తిగా లభిస్తుంది యయాతి కుమారుల్లో పెద్దవాడు ఎదువు ఆ యదు ఆ యదువుకి నలుగురు కుమారులు వారు సహస్రజిత్ క్రోస్టు నల రిపు వీరిలో యదువంశాన్ని ముందుకు తీసుకువెళ్ళిన వంశాలు సహస్రజిత్తు క్రోస్టు వంశాలు సహస్రజిత్ వంశంలో మూడో తరం చక్రవర్తి హేయ ఇతని నుంచే హేయ వంశం వచ్చింది ఈ హేయ వంశంలో తొమ్మిదవ తరం వాడే కార్తవీర్యార్జునుడు కార్తవీర్యార్జునుడు యదువంశీకుడు శ్రీకృష్ణుడి పూర్వీకుడు రావణ పరశురామ జమదగ్ని వీరంతా కార్తవీర్యార్జును కాలంలో ఉన్నవారే తన తండ్రిని అవమానించాడని కార్తవీరాజుణ్ణి పరశ పరశురాముడు సంహరించాడు ఆ తర్వాత కార్తవీరాజునుడి కుమారుడు పరశురాముడి తండ్రి జమదగ్నిని చంపేశాడు ఆ తర్వాత క్షత్రియుల మీద కోపంతో పరశురాముడు ఇరవై ఒక్కసార్లు యుద్ధం చేసి ఈ భూమి మీద దాదాపు క్షత్రియులందరినీ సంహరించాడు పరశురాముడు వదిలేయగా మిగిలిన క్షత్రియ వంశాలే ఆ తర్వాత ఈ భూమిని పాలించాయి ఇది భాగవతం చెప్పే చరిత్ర అలా పరశురాముడు హేయ వంశాన్ని పూర్తిగా నిర్మూలించాడు ముందు మనం యదువంశాన్ని నడిపించిన వారసులు సహస్రజిత్తు క్రోస్టు అని చెప్పుకున్నాం కదా వీరిలో సహస్రజిత్తు వంశంలో కార్తవీరార్జునుడి వంశాలను పరశురాముడు సంహరించాడు ఆ కాలంలో ఉన్న క్రోష్టి వంశంలో చక్రవర్తులను కొందరిని పరశురాముడు క్షమించి వదిలివేశాడు అలా యదువంశాన్ని క్రోష్టి వంశీకులు పరిపాలించారు మొదటి నుంచి వీరికి మధురే ప్రధాన కేంద్రం అక్కడ నుండి యదువంశీకులు పాలించారు వీరికి రాజ్యాధికారం లేదు కాబట్టి ఆ రాజ్యాలను పాలించే చక్రవర్తులపై అధికారం వీరికి ఉండేది అలా క్రోస్టు వంశంలో ముప్పై రెండు తరాల తర్వాత అందకుడు మధురను పరిపాలించాడు అతని నుంచి అతని బంధువుల నుంచి రెండు వంశాలు విస్తరించాయి అవి సూరవంశం వృష్టి వృష్టి వంశం ఈ సూరసేనుకి పది మంది కుమారులు ఐదుగురు కుమార్తెలు వారి పేర్లు కూడా తెలుసుకుందాం సూరసేనునికి పది మంది కుమారుల్లో పెద్దవాడే వసుదేవుడు ఆయనే మన శ్రీకృష్ణ పరమాత్మ తండ్రి వసుదేవుడి తమ్ముళ్ళు తొమ్మిది మంది పేర్లు కూడా తెలుసుకుందాం దేవభాగ దేవస్రవ అనక సృంజయ శ్యామక కంక అనీక వత్సక వృక ఈ తొమ్మిది మంది వసుదేవుడి తమ్ముళ్ళు ఇక సూర్యసేనకు ఐదుగురు కుమార్తెలు అని చెప్పుకున్నాం కదా వాళ్ళే వసుదేవుడి చెల్లెళ్ళు శ్రీకృష్ణుడికి మేనత్తలు వారి పేర్లు వృథ శృతదేవి శృతకీర్తి శృతస్రవ రాజాదిదేవి ఈ ఐదుగురు వసుదేవుడి చెల్లెళ్ళు వీరిలో మృతే కుంతీదేవి కుంతి భోజ అనే రాజు సూరసేనుడికి స్నేహితుడు అతడికి పిల్లలు లేరు అందుకే మృతని సూరసేను సూరసేనుడు దత్తత ఇచ్చాడు అలా భోజ యువరాణిగా వృత అక్కడికి వెళ్ళింది ఆమె పేరు కూడా కుంతీదేవి అయ్యింది ఆమె పాండవులు కర్ణుడి తల్లి సొంత మేనత్త కుమారులు కాబట్టే శ్రీకృష్ణుడికి పాండవులు సొంత బావలు కృష్ణుడు పాండవుల రక్త సంబీతు సం సంబంధీకులు అలాగే శ్రీకృష్ణుడు మిగిలిన మేనత్తల గురించి కొంచెం చెప్పుకుందాం కుంతీదేవి పిల్లలు పాండవులు అలాగే కుంతి సోదరులు శృతదేవి కుమారుడే దంతవక్తుడు శృతకీర్తి కుమారుడు ప్రతర్ధనుడు శృతశ్రవ కుమారుడు శిశుపాలుడు రాజాది దేవి కుమారుడు వింద అనువింద వీళ్ళంతా కూడా శ్రీకృష్ణుడికి సొంత భావలే రక్త సంబీ సంబంధీకులే అలా యదువంశానికే చెందిన సూర్యసేనుకి సూర్యసేనుడి వంశంలో వసుదేవుడు కుంతి ప్రధానంగా చెప్పుకోవాల్సిన పాత్రలు ఇక యదువంశంలో మరో వంశమైన వృష్టి వంశంలో జన్మించినవాడు సూర్యసేనుడికి సమకాలీకులు దేవక ఉగ్రసేన వీరిద్దరూ మధురను పరిపాలించేవారు వీరిలో దేవక చక్రవర్తి నలుగురు కుమారులు ఏడుగురు కుమార్తెలు ఆ నలుగురు కుమారుల పేర్లు దేవల ఉపదేవ సుధేవ దేవవర్ధన అలాగే ఏడుగురు కుమార్తెలు వారు దృతదేవి శాంతిదేవి ఉపదేవి శ్రీదేవి దేవరక్షిత సహదేవి దేవకి దేవకి చక్రవర్తి చక్రవర్తికి చివరి కుమార్తె అందరికంటే అల్లారు ముద్దుగా పెరిగే పెరిగిన కుమార్తె దేవకి ఈ దేవకీ దేవిని వసుదేవుడు ప్రేమించి వివాహం చేసుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మను కన్నా గొప్ప తల్లి వీరంతా దేవకుడి వంశం ఇక దేవకుడికి ఉగ్రసేన అనే సోదరుడు ఉన్నాడని చెప్పుకున్నాం ఈ ఉగ్రసేనుడికి తొమ్మిది మంది కుమారులు నలుగురు కుమార్తెలు తొమ్మిది మంది కుమారులు ఎవరంటే కంస నెగ్రోధ సునామిక కహ్వ శంక సుభు రాష్ట్రపాల విశృష్ట తుష్టిమంత వీరిలో కంసుడు చాలా ఫేమస్ కంసుడు దేవకి సొంత అన్న చెల్లెళ్ళు కాదు దేవకి చిన్నాన్న కుమారుడు కంసుడు అయినా తన సొంత కన్నా కంసుడు దేవకిని ప్రేమగా చూశాడు శత్రుత్వం రానంత వరకు వసుదేవుడు కంసుడు చాలా మంచి స్నేహితులు అందుకే దేవకి వివాహాన్ని వసుదేవుడితో తనే దగ్గరుండి జరిపించాడు అంతేకాదు కంసుడికి నలుగురు చెల్లెళ్ళు ఉన్నారు వారు కంస కంసవతి సురాబు రాష్ట్రపాలిక ఈ నలుగురు చెల్లెలను వసుదేవుడి తమ్ముళ్ళకి ఇచ్చి వివాహం చేశాడు అలా వసుదేవుడి కుటుంబానికి కంసుడి కుటుంబానికి మధ్య మంచి సంబంధాలు ఉండేవి కానీ కంసుడు స్వభావం ఉన్నవాడు తన శత్రువు అని భావిస్తే కన్నతండ్రిని కూడా వదలడు అలా తనను సంహరించే శ్రీకృష్ణుడు జన్మిస్తాడని తెలిసిన వెంటనే వసుదేవుడు దేవకీలపై శత్రుత్వాన్ని పెంచుకుని చివరికి పతనమైపోయాడు ఇవి శ్రీకృష్ణుడి తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల కుటుంబాలకు సంబంధించిన వివరాలు